తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి మహానాడు ఒక పండుగ లాంటిది. ప్రతి మహానాడుకి కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చి 3 రోజుల పాటు ఈ పండుగని ఎంతో ఉత్సాహమైనటువంటి వాతావరణంలో చేసుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా తమ కుటుంబ ఫంక్షన్గా భావించి కార్యకర్తలందరూ కూడా రాష్ట్రం నలుమూల నుంచి కూడా వస్తారు. అదేవిధంగా ఈసారి కూడా మహానాడు అంతే ఘనంగా మొట్టమొదటిసారిగా కడప ప్రాంతంలో కడపలో నిర్వహించడానికి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించి ఈరోజు పార్టీ పెట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా రాయలసీమలో కడపలో నిర్వహించుకోవడం ఒక ప్రత్యేకత ఈ మహానాడు. అదేవిధంగా అనేక అంశాల మీద చర్చించి అలాగే లోకేష్ గారు కూడా 6 సూత్రాలు ఈ మహానాడు ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా అటు ప్రతినిధుల సభ, బహిరంగ సభ అన్ని నిర్వహించడానికి సకల ఏర్పాట్లు కూడా చేయటం, ముఖ్యంగా ఈరోజు భోజన సదుపాయాలు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయడం జరిగింది. గౌరవ ఆర్ఎండ్బి శాఖ మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డి గారి నాయకత్వంలో కన్వీనర్గా ఫుడ్ కమిటీ ఈ భోజన ఏర్పాట్లన్నింటినీ కూడా శరవేగంగా చూస్తూ ఒక మంచి ఎప్పుడు కూడా ప్రతి తెలుగుదేశం కార్యకర్త గర్వంగా చెప్పుకునే విధంగా ఏ విధంగా అయితే మహానాడు మెను ఈరోజు ప్రతి కార్యకర్త కూడా చెప్పుకుంటారు, అదేవిధంగా అంతటి మంచి ఫుడ్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా వచ్చిన వారందరికీ కూడా భోజన సదుపాయాలతో పాటుగా అలాగే మధ్యాహ్నం, ఉదయం టిఫిన్లు, స్నాక్స్ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆఖరి రోజు బహిరంగ సభ అయిన తర్వాత దాదాపు 2 లక్షల మంది పైగా భోజన సదుపాయ ఏర్పాట్లు ఏదైతే వివిధ రూట్స్ ద్వారా అందించడానికి కూడా ఈరోజు అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. అలాగే ఈరోజు మరొక ప్రత్యేకత కూడా మన దెందులూరు శాసనసభ్యులు ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో గోదావరి ఆవకాయ ప్రత్యేకత ఆయన ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చి ఇక్కడే అన్ని మ్యాంగోస్ అన్నీ కూడా ఏలూరు నుంచి తీసుకొచ్చి ప్రత్యేకంగా ఇక్కడ ఎంతమంది వచ్చినా సరే అంతమందికి కూడా ఆవకాయ పచ్చడి రుచిని కూడా చూపించే విధంగా వారు కూడా ఈరోజు ప్రత్యేకంగా ఒక కార్యక్రమాన్ని కూడా తీసుకోవటం, ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఘనంగా నిర్వహించుకునే విధంగా గత 7 మహానాడులుగాను కూడా ఇక్కడ ఈ క్యాటరింగ్ ఏదైతే చేస్తున్నారో శివాజీ గారి ఆధ్వర్యంలో కూడా ఇక్కడ అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసుకోవడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు కార్యకర్తలందరూ కూడా తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని.